రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయానికి ఇటీవల శిఖరాల నిర్మాణ నిర్మాణం చేయడం అనే ప్రక్రియని ప్రారంభించాం. దానికోసం ఈ ఆషాఢ మాసంలోనే కళాకర్ష చేసి స్వామివారి విగ్రహాల కళలన్నింటినీ కూడా ఒక బాలాలయంలోకి ప్రవేశపెట్టి ఇప్పుడు ఈ నిర్మాణం అనేది మొదలుపెట్టాం. ఇందులో భాగంగా ప్రస్తుతం శిఖరాలకు సంబంధించిన రెండు స్లాబులు వేసి, అంటే ఒక స్లాబు దానికంటే కొద్దిగా తక్కువ సైజుతో ఇంకో స్లాబు వేసాం. వేసి ఆ పైన మెష్ వర్క్ చేసి ఆ మెష్ వర్క్ని సిమెంట్ తోటి ఫినిషింగ్ చేసి దానిపైన కావలసిన డిజైన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఆ పైన గోపుర కలశం పెట్టే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది ఈ దేవాలయం సుమారు ముప్పై సంవత్సర రెండు వేల ఇరవై పదిహేనులో అంటే రెండు వేల ఐదులో అంటే సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ దేవాలయం యొక్క విగ్రహం ఉండేది స్వామివారిది. రెండు వేల ఇరవైలో దీన్ని పంచాయనమూర్తిగాను పంచాయతీమూర్తిగాను ఆ తర్వాత కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కూడా ఏర్పాటు చేసి కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతనమూర్తిగా దీనిని నిర్వహించడం అనేది జరుగుతుంది. అప్పటి నుంచి నిత్యాభిషేకాధ్యక్షతనే అలాగే జరుగుతుంది. ఇటీవల మాత్రమే దీనికి ఈ శిఖరాలు నిర్మించాలి, ధ్వజస్తంభం ఇవన్నీ పెట్టి పరిపూర్ణమైన దేవాలయం యొక్క రూపు రప్పించాలని సంకల్పం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ప్రక్రియ అంతా జరుగుతుందన్నమాట. ఇదిగో ఇలా కట్టేశారు ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే రెండు స్లాబ్లు అయిన తర్వాత మూడో దాని మీద ఇలా మెష్ వర్క్ చేశారు. మెష్ వర్క్ చేసి ఇప్పుడు దీనిపైన గోపుర కలశాన్ని ఏర్పాటు చేస్తాం. అంటే దీన్ని ఫినిషింగ్ చేసి ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజుకి ఏమైందంటే మెష్ కట్టుబడి కట్టేసి దానిపైన సిమెంట్ని మెత్తడం దాకా పని పూర్తయింది. ఇప్పుడు ఈ సిమెంట్ ఒక రెండు రోజులు ఆరుతుంది. రెండు రోజులు ఆరిన తర్వాత గట్టిపడుతుంది. ఆ గట్టిపడిన తర్వాత దీని మీద మొత్తం ఫినిషింగ్ చేసి ఇదంతా కూడా ప్లాస్టింగ్ అనేది వర్క్ని పూర్తి చేస్తారు. ఆ తర్వాత రంగులు వేస్తారు. ఇదిగో వెల వెనక వైపునే ఆ మెట్ల ల్యాండింగ్ కూడా కట్టాం. అంటే కలశాభిషేకం చేయడం కోసం ఎప్పుడైనా సరే కుంభాభిషేకాలు లాంటివి చేయడం కోసం. అలాగే ఇటీవల అమ్మవారి విగ్రహాన్ని కూడా తీసుకొచ్చాం. అమ్మవారి విగ్రహాన్ని అలాగే ఇంతకుముందు గత సంవత్సరం మోడీ గారు అయోధ్య రామ మందిరం టైంలో పెట్టినప్పుడు ఇక్కడ పెట్టాం. అలాగే అంతకుముందు వెంకటేశ్వర స్వామి వారిని అలా ఇదిగో ఈ విధంగా గోపుర కలశాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సర్వేభ్య కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన మూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు. స్వస్తి.